హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే gongura egg fried rice. తినడానికి చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి, చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి మీరు కూడా చూసి రెసిపీస్ అన్ని ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకొని ఇలా అన్నాన్ని వండుకున్నా అండి. సో ముందుగా మీరు కూడా అన్నం ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. బాస్మతి రైసే వాడాలని లేదండి, నార్మల్ మీరు రోజువారీ యూజ్ చేసే రైస్ కూడా యూజ్ చేసి అన్నం అయితే వండుకొని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకొని, ఇక్కడ నేనైతే టూ ఎగ్స్ వేసుకున్నా అండి. వేసుకొని దీన్ని మరీ చిన్న చిన్న పీసుల్లా కాకుండా కొంచెం పెద్ద పెద్ద తినేటప్పుడు నోటికి తగిలేటట్టుగా, మరీ మనం ఎగ్ ఉక్కిరి చేసేస్తాం కదండి, అలా కాకుండా కొంచెం ఎగ్ అనేది పెద్ద పెద్ద ముక్కలు ఉండేటట్టు ఇలా వాటిని ప్రిపేర్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. సో ముందుగా కొంచెం దానికి తగ్గట్టు పసుపు ఉప్పు వేసుకోవాలన్నమాట. సో అదే ప్యాన్లో ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా మరగాలి. సో ఆయిల్ మరిగాక దాంట్లోకి మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే కొంచెం ఇలాచి, ఇవన్నీ కూడా మీరు చేసుకునే చేసుకునే క్వాంటిటీ బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. సో ఇలా మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసి దాన్ని కూడా వేసుకోండి. సో తర్వాత ఏంటంటే మనకి మొత్తం కూడా ఉల్లిపాయలన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలండి. అవి అలా కుక్ అవుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా దంచుకొని వేసుకోండి. ముందుగానే వేసేస్తే అడుగు పట్టేస్తుంది. అవి తర్వాత వేగాక ఇక్కడ చూసారా, నేనైతే గోంగూర పికెలు అయితే పికెల్ కాదండి, ఇది గోంగూరని ఇలా ముద్దగా చేసి నేను నిల్వ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే నాకు ఫ్రెష్ గోంగూర దొరకదు కాబట్టి ఊరు నుంచి ఎప్పుడు తెచ్చి తీసుకొచ్చినా గోంగూరని ఇలా నేను స్టోర్ చేసుకుంటానండి. అందుకని నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సో మీరైతే ఫ్రెష్గా దొరికినట్లయితే గోంగూర ఆకులు తీసుకొని వాటిని మిక్సీ జార్లో వేసి కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టి ఆ పేస్ట్ని ఇప్పుడు మీరు వేసుకోవాలన్నమాట. పేస్ట్ వేసుకొని ఆ పేస్ట్ పచ్చి వాసన పోయినంత వరకు కూడా పేస్ట్ని మీరు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత దాంట్లోకి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మీరు ఆమ్లెట్లో వేశారు కదా, అది కూడా చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత రైస్ దాంట్లో యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. అయితే నెమ్మదిగా కలుపుకోవాలండి, ఎందుకంటే మనకి బాస్మతి రైస్ విరిగిపోతాయి కదా, అలాగ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకున్నారంటే టేస్టీగా ఉండే కమ్మనైన gongura egg fried rice ready అయిపోతుందండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. మీరు ఇంకా నాలా ఇలా పచ్చడి కాకుండా, అంటే నిల్వ స్టోర్ చేసిన పచ్చడి కాకుండా మీరు డైరెక్ట్గా ఫ్రెష్ లీఫ్ని అయితే చెప్పాను కదా, మిక్సీ చేసుకొని అది వేసుకున్నట్లయితే కలర్ కూడా ఇంకా గ్రీన్గా వస్తుందండి, ఫ్లేవర్ ఇంకా తెలుస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.